Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరి ఖాతాలో కూడా యొక్క డిసెంబర్ రెండో తేదీ నుంచి నెలాఖరు దాకా ఐదు పథకాల దాకా డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుందండి. ఏ ఏ పథకాల ద్వారా డబ్బులు రిలీజ్ చేయబోతుంది, ఏ ఏ పథకాలకు సంబంధించి డేట్లు రిలీజ్ చేయబోతుంది అనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అయిందండి కానీ తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలకు సంబంధించి ఏపీ కేబినెట్లో డేట్లు అయితే రిలీజ్ చేసి వీటికి సంబంధించి మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేయబోతుందండి. ఇక ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ నుంచి కూడా మనకి అప్లికేషన్స్ అయితే తీసుకోబోతున్నారండి, దరఖాస్తులు అయితే చేసుకోవచ్చండి. ముఖ్యంగా వేటి కోసం ఏ యొక్క పథకాలకు సంబంధించి దరఖాస్తులు చేసుకోవాల్సి ఉంటుంది, దాని తర్వాత ఏ ఏ పథకాలు రాబోతున్నాయి అనేది తెలుసుకుందాం ఇప్పుడు. సో ఈ రోజు నుంచి కూడా ఏపీలో రేషన్ కార్డులకు సంబంధించి అయితే అప్డేట్ అయితే వచ్చిందండి. రేషన్ కార్డులకు సంబంధించి మీరు మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నా, లేదంటే కనుక కొత్త రేషన్ కార్డులకి అప్లై చేసుకోవాలనుకున్నా కూడా ఇవాళ నుంచి కూడా ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందండి. కాబట్టి ఎవరన్నా కూడా స్ప్లిట్ ఆప్షను లేదంటే కనుక యాడింగు తీసేయడం ఇట్లాంటివి ఏమన్నా సరే రేషన్ కార్డుకి సంబంధించి ఇవాళ నుంచి కూడా చేసుకోవచ్చండి. ఇక రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఎవరైతే కొత్తగా పెళ్ళైన జంటలు ఉంటారో వారి దగ్గర ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలండి. రెండు ఆధార్ కార్డ్స్ ఉండాలి. దాంతోపాటే వారి యొక్క caste, income, date of birth certificates అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాలండి. ఇక మినిమంగా అయితే ఇవైతే ఉంటే కనుక వారికైతే కొత్త రేషన్ కార్డు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా ఏంటంటే ఇవాళ నుంచి కూడా దరఖాస్తులు అయితే చేసుకోవచ్చండి. దరఖాస్తులు గ్రామ వార్డు సచివాలయాలు అయితే చేసుకోవచ్చు. జన్మభూమి కమిటీస్ అయితే ఏర్పాటు చేస్తామని చెప్పారు. దీంతో పాటు గ్రామ సభలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారండి. సో ఈ ప్రాంతాల్లో వీరైతే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి అయితే దరఖాస్తులు అయితే చేసుకోవచ్చండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి రేషన్ కార్డులతో పాటు పెన్షన్లు కూడా పంపిణీ చేయబోతుందండి. అంటే కొత్త పెన్షన్లు కూడా వీరైతే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక నాలుగు వేలు పొందుతున్నారు, దివ్యాంగ పెన్షన్ అయితే కనుక ఆరు వేలు అయితే పొందుతున్నారండి. సో ఈ రకంగా వీరు పెన్షన్ అయితే ప్రజెంట్ అయితే తీసుకుంటున్నారండి. సో వీరు ఈ రోజు నుంచి కూడా ఎవరైతే కొత్తగా పెన్షన్కి దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళ దగ్గర నుంచి కూడా అప్లికేషన్ తీసుకుంటున్నారండి. ఇక్కడ కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఏజ్ అనేది యాభై సంవత్సరాలు ఉంటే సరిపోతుందండి. వారి యొక్క ఆధార్ కార్డులో యాభై సంవత్సరాల ఏజ్ ఉండాలి. లేదంటే కనుక యాభై సంవత్సరాలు దాటినా కూడా ఈ యొక్క పెన్షన్కి అయితే కొత్త పెన్షన్కి అయితే అప్లై చేసుకోవడానికి అయితే వీరైతే ఎలిజిబిలిటీ అయితే అవుతారండి. ఇక పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో ఇప్పుడు ఒకసారి చూద్దాం. కొత్త పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటే సో ఎవరైతే అప్లై చేసుకోవడానికి అర్హులే ఉన్నారో వారి దగ్గర వారి యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దీంతోపాటు రెండు passport size photos, caste, income, date of birth certificates అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి.
ఇక దివ్యాంగులు ఉంటే కనుక వీటితో పాటు దివ్యాంగ సర్టిఫికేట్ కూడా ఉండాల్సి అయితే ఉంటుందండి. అదైతే జడ్జ్ చేసి వారైతే అప్లికేషన్ పెట్టినట్లయితే కనుక వారికైతే కొత్త పెన్షన్కి సంబంధించి మార్గదర్శకాలు అయితే ఆల్రెడీ మనకి రిలీజ్ చేసి అయితే ఉన్నారండి. దరఖాస్తులు ఇప్పుడు తీసుకుంటున్నారు కాబట్టి వచ్చే జనవరిలో అయితే వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఈ రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పిందండి. సో ఈ రోజు నుంచి కూడా దరఖాస్తులు అయితే చేసుకోవచ్చండి. దరఖాస్తులన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా చేసుకోవచ్చు. అదేవిధంగా గ్రామ సభలు, జన్మభూమి కమిటీస్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అక్కడి నుంచి కూడా మీరైతే కొత్త పెన్షన్లకి అయితే అప్లై అయితే చేసుకుని పొందొచ్చండి. ఇక దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం మరో మూడు శుభార్తలు చెప్పిందండి. సో మహిళలకు సంబంధించి అయితే ఈ యొక్క శుభార్తలు అయితే వచ్చినాయండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేయబోతుంది. దీంతో పాటు డేట్లు కూడా రిలీజ్ చేయబోతుందండి. ఏ ఏ పథకాలంటే ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకొస్తున్నారండి. సున్నా వడ్డీ పథకంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఒక్కొక్క డ్వాక్రా గ్రూప్కి సంబంధించి పది లక్షల లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఈ యొక్క పది లక్షలు కూడా డ్వాక్రా గ్రూప్లో ఉండేటువంటి పది మంది సభ్యులు కూడా తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా పది మంది సభ్యులు కూడా డివైడ్ చేసుకుంటే మనిషికి లక్ష చొప్పున అయితే వస్తుందండి. ఈ యొక్క లక్ష రూపాయల పైన వీరికి ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా ఉండదండి. వీరైతే అసలు తీసుకుని అసలు కట్టిస్తే చాలు, ఇంట్రెస్ట్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే భరిస్తుంది. ఇక్కడ డ్వాక్రా మహిళలకు లక్ష రూపాయలు ఇచ్చినప్పుడు ఆ యొక్క లక్ష రూపాయలు తీసుకుండి సో దానిపైన ఎంతైతే వడ్డీ అయిందో ఆ వడ్డీ వీరైతే కట్టవసరం లేదు, అది డైరెక్ట్ ప్రభుత్వం అయితే బ్యాంకులకైతే చెల్లిస్తుంది. వీరైతే లక్ష రూపాయలు తీసుకుని లక్ష రూపాయలు కడితే సరిపోతుంది. సో ఈ రకంగా ఏంటంటే ఎలిజిబిలిటీ ఉన్న అందరికీ కూడా డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా పది లక్షల వరకు కూడా బ్యాంకుల నుంచి అయితే లోన్లు అయితే వస్తున్నాయండి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళల దగ్గర నుంచి ఈ యొక్క సున్నా వడ్డీ పథకానికి సంబంధించి నాలుగు డాక్యుమెంట్స్ అయితే ప్రజెంట్ అయితే తీసుకుంటున్నారండి, వారికి ఎలిజిబిలిటీ ఉందా లేదా అని చెక్ చేయడానికి. ఇక్కడ సున్నా వడ్డీ పథకం అనేది రెండు వేల పంతొమ్మిది ఆ పై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే ఆల్రెడీ లోన్లు తీసుకుని ఉంటారో ప్రీవియస్గా వారికి సంబంధించి కూడా వర్తిస్తుందండి. ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే లోన్లు తీసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వర్తిస్తుందండి. కాబట్టి ఈ యొక్క సున్నా వడ్డీ పథకానికి డ్వాక్రా మహిళలు డ్వాక్రా గ్రూపులు ఎలిజిబిలిటీ అయ్యి ఉన్నారా లేదా తెలుసుకోవాలనుకుంటే కనుక కంపల్సరీ డ్వాక్రా గ్రూపులో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా వారి యొక్క Aadhaar card, PAN card, ration card, దీంతోపాటు ఒక బ్యాంక్ అకౌంటు ఇవన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. వారికి ఎలిజిబిలిటీ ఉందా లేదని చెప్పేసి అయితే ప్రజెంట్ అయితే బ్యాంకులు అయితే చెక్ చేస్తున్నాయండి. అదేవిధంగా డ్వాక్రా ఆర్పీ యానిమేటర్లు, మెప్మా అధికారులు ఇలాగ అందరూ కూడా ప్రజెంట్ డ్వాక్రా సంబంధించిన అధికారులు అందరూ కూడా డ్వాక్రా మహిళలకు సంబంధించి సున్నా వడ్డీ పథకం సంబంధించి వారి యొక్క గ్రూప్ హెల్త్ ఎలా ఉంది, డ్వాక్రా మహిళలు గతంలో లోన్ తీసుకుని కట్టేశారా లేదా, ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే చెక్ చేయడం అయితే జరుగుతుందండి. ఒకవేళ ఎలిజిబిలిటీ ఉంటే కనుక వీరందరికీ కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా అయితే పది లక్షలు కూడా రాబోతున్నాయండి. ఆల్రెడీ వీరికి ప్రీవియస్గా లోన్ ఉన్నా కూడా వారికి అయితే డబ్బులు అయితే రాబోతున్నాయండి. సో ఈ రకంగా ఏంటంటే సున్నా వడ్డీ పథకానికి సంబంధించి కూడా మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయండి. సో డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకాన్ని కూడా అమలు చేయబోతున్నారు. ఇక దీని తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి డ్వాక్రా మహిళకి మరో శుభార్త వచ్చిందండి. సో వీరందరికీ కూడా ఐదు లక్షల చొప్పున అయితే ఇస్తున్నారండి లోన్స్ అనేది. ఐదు లక్షలు కూడా డ్వాక్రా మహిళలు ఎవరైతే బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నారో, చిన్న ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్లు కావచ్చు, యూనిట్లు లాంటివి పెట్టుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా డ్వాక్రా మహిళలకు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క ఐదు లక్షలు కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక్కడ ఐదు లక్షలు కూడా వీరికైతే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇస్తారండి. సో ఒక్కొక్కరికి ఐదు లక్షలు అయితే ఇస్తారండి. గ్రూప్లో ఎంతమంది కావాలనుకుంటే అంతమంది కూడా ఈ యొక్క ఐదు లక్షలు ఇవ్వడం అయితే జరుగుతుంది. లేదంటే కనుక గ్రూపు సభ్యులందరూ కూడా ఈ యొక్క లోన్స్ తీసుకోవాలనుకుంటే అందరికీ కూడా ఇస్తారండి. అయితే వీరు ఖచ్చితంగా అయితే బిజినెస్లు అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. చిన్న ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్లు, యూనిట్ లాంటివి పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. వీరికి వడ్డీ లేకుండా ఐదు లక్షలు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో వీరు ఐదు లక్షలు తీసుకుని ఐదు లక్షలు తిరిగి కట్టేస్తే చాలండి, వడ్డీ అయితే ఉండదు. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో యాభై వేలు అనేది భరిస్తుందండి. అంటే వీరు ఐదు లక్షలు తీసుకుండి నాలుగు లక్షల యాభై వేలు తిరిగి కడితే సరిపోతుందండి. యాభై వేలు అనేది వీరికైతే సబ్సిడీ అయితే వస్తుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క సున్నా వడ్డీ పథకంతో పాటు ఈ యొక్క లోన్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. ఇక ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ మహిళలకైతే ఈ యొక్క లోన్ అయితే ప్రజెంట్ అయితే ఇస్తున్నట్లయితే మనకైతే తెలిసిందండి. సో దాని తర్వాత మిగతా వరకు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక దీని తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి నలభై వేలు లోన్ అయితే ఇస్తున్నారండి. నలభై వేలు లోన్ అనేది సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ పైన ఇస్తున్నారండి. ఈ యొక్క సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ పైన అంటే అర్ధ రూపాయి అయితే అవుతుందండి. డ్వాక్రా మహిళకి సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ పైన రెండు సంవత్సరాల కాల వ్యవధిలో తిరిగి కట్టేలా నలభై వేలు లోన్ అయితే ఇస్తున్నారండి. ఇక్కడ కూడా డ్వాక్రా మహిళలు చిన్న బిజినెస్లు, ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్లు ఏమైనా చేసుకునేలా ఉంటే కనుక ఈ యొక్క లోన్లు అయితే ఇస్తున్నారండి. ఇక రాష్ట్రంలో ఉండేటువంటి డ్వాక్రా మహిళలు ఈ సంవత్సరం సంబంధించి పదివేల మందిని అయితే సెలెక్ట్ చేయడం అయితే జరిగిందండి. ఈ యొక్క పదివేల మందికి కూడా ఈ యొక్క లోన్స్ అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ప్రొవైడ్ చేస్తున్నారండి. సో ఇప్పటికే ఈ యొక్క లోన్ తీసుకోవడానికి అయితే దాదాపు ఎనిమిది వేల పైగా అయితే డ్వాక్రా మహిళలు అయితే సెలెక్ట్ అయితే ఉన్నారండి. సో ఒకవేళ కనుక మీరు కూడా ఈ యొక్క లోన్ తీసుకోవాలనుకుంటే కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక సో వెంటనే కూడా మీ యొక్క ఆర్పీని, యానిమేటర్ని, మీ బ్యాంక్ అధికారులు, మెప్మా అధికారులను అయితే వారిని అయితే కలిసి అప్లికేషన్ అయితే ఇవ్వండి. ఇస్తే కనుక మీకు కూడా ఈ యొక్క లోన్ అనేది ఇస్తారండి. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి పది మందికి ఇస్తారు, లేదంటే కనుక ఎంతమందికి కావాలంటే అంతమందికి కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది ఈ యొక్క లోన్ అనేది. సో నలభై వేలు అనేది ఇస్తారండి. సో వచ్చే సంవత్సరం మనకి ఈ యొక్క లోన్స్ అనేది ఇంకా పెంచే అవకాశం అయితే ఉంది. వచ్చే సంవత్సరం చూసుకుంటే కనుక సో ఎంతమంది అయితే తీసుకోవాలనుకుంటున్నారో అందరికి కూడా ఇచ్చే ఆలోచన అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. కాకపోతే ఈ సంవత్సరం సంబంధించి పదివేల మందికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్రంలో దీంతో పాటే సంక్షేమ పథకాలు అమలు చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం అయితే చుట్టిందండి. కాబట్టి మనకి ఎల్లుండి నుంచి ఈ యొక్క పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేసి డేట్లు అయితే రిలీజ్ చేయబోతుందండి. ముఖ్యంగా aadabidda nidhi పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందండి. సో రాష్ట్ర ప్రభుత్వం aadabidda nidhi పథకాన్ని అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు మహిళలు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పద్దెనిమిది వేలు అయితే ప్రతి సంవత్సరానికి అయితే జమ చేయబోతున్నారండి. ప్రతి నెలకు సంబంధించి కూడా పదిహేను వందలు అయితే ఖాతాలు అయితే పడబోతున్నాయండి. ఈ రకంగా ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అనేది ఒక మహిళ ఖాతాలు అయితే పడబోతున్నాయండి. ప్రతి నెల కూడా పదిహేను వందలు. సో ప్రతి సంవత్సరానికి చూసుకుంటే పద్దెనిమిది వేలు అయితే వీరికైతే రాబోతున్నాయండి. సో ఈ రకంగా ఏంటంటే aadabidda nidhi పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్రంలో ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక ఓసీలో ఉండేటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఈ యొక్క పథకంలో అయితే ఎలిజిబిలిటీ అవుతారండి. వీరందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి కూడా డాక్యుమెంట్స్ అయితే కావాల్సి అయితే ఉంటుందండి. ఆ యొక్క డాక్యుమెంట్స్ ఏంటంటే so caste, income, date of birth certificates అయితే ప్రజెంట్ చేసుకున్నవి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఆధార్ కార్డు అనేది ఉండాలండి. ఇక బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. చదువుకున్నట్లయితే కనుక tenth class mark list xerox అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. దీంతో పాటు రేషన్ కార్డు అయితే ఉండాలండి. రేషన్ కార్డు ఉన్న వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు వచ్చేందుకైతే ఆస్కారం అయితే ఎక్కువ శాతం అయితే ఉంటుందండి. కాబట్టి రేషన్ కార్డు కూడా ప్రతి సంక్షేమ పథకాల్లో అయితే ఇన్వాల్వ్ అయితే చేయండి. ఆ యొక్క జిరాక్స్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలి. దాన్ని ఎన్పిసి లింక్ అంటారు. సో అది కూడా కంప్లీట్ అయిపోతే ఉండాలండి. ఇక మినిమంగా ఈ డాక్యుమెంట్స్ అయితే ప్రజెంట్ అయితే అవసరం అవుతాయండి. ఈ డాక్యుమెంట్స్ ఉంటే కనుక మీరైతే ఈజీగా అయితే ఈ యొక్క aadabidda nidhi పథకానికి అయితే అప్లై అయితే చేసుకుని డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక వీటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే ఫిక్స్ చేసిందండి. ఏంటి ఆ రూల్స్ అనేది ఇప్పుడు మీకు చెప్తాను. ముఖ్యంగా ప్రభుత్వ పథకాలు ఎవరైతే పొందాలనుకుంటున్నారో వారికి సంబంధించి ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల లోపు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. వారు ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదు. అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ అయినట్లయితే కనుక వారికి సంబంధించి కూడా ప్రభుత్వ పథకాలు అయితే వస్తాయండి. ఇక వారు యూజ్ చేసే కరెంటు బిల్ అనేది నెలకు సంబంధించి మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ అయితే యూజ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం సో ఏదో టైంలో యావరేజ్ అయితే తీసుకుంటుందండి. యావరేజ్ తీసుకున్నప్పుడు మీరు కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కన్నా దాటి వాడినట్లయితే కనుక మీకైతే ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే నిలిపివేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక దీని తర్వాత ఫోర్ వీలర్ వెహికల్ అనేది మీ యొక్క ఆధార్ కార్డు పైన అయితే ఉండకూడదండి. అంటే మీకు ఫోర్ వీలర్ వెహికల్ మీరు కొనుక్కున్నప్పుడు మీ యొక్క ఆధార్ కార్డు ఇచ్చినట్లయితే కనుక సో ఫోర్ వీలర్ వెహికల్ మీ ఆధార్ కార్డు కొట్టినప్పుడు అయితే ట్రేస్ అవుతుందండి వారికి. సో అలాగా ఫోర్ వీలర్ వెహికల్ వచ్చినా కూడా మీకు ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే ఆపేసే అవకాశం అయితే ఉంటుందండి. దీని తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ మీరైతే కట్టి ఉండకూడదండి. అలా కట్టినట్లయితే కనుక మీకు ప్రభుత్వ పథకాలు అయితే రావండి. మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది సిటీలో చూసుకుంటే మూడు లక్షలు, విలేజెస్లో చూసుకుంటే కనుక రెండు లక్షల యాభై వేల కింద అయితే ఇచ్చారండి అవకాశం. ఇంతకన్నా ఎక్కువ వచ్చినా కూడా యాన్యువల్ ఇన్కమ్ ఉన్నా కూడా సో మీకైతే ప్రభుత్వ పథకాలు అయితే రావండి. ఇక వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక సిటీలో ఫైవ్ ఏకర్స్, విలేజెస్లో అయితే టెన్, సిటీలో అయితే ఫైవ్ ఏకర్స్, విలేజెస్లో అయితే టెన్ ఏకర్స్ కింద అయితే మినహాయింపు అయితే ఇస్తారండి. అంతకన్నా ఎక్కువ ఉంటే కనుక ప్రభుత్వ పథకాలు అయితే రావండి, ఆఫ్ చేసేస్తారండి. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క aadabidda nidhi పథకానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు కూడా తీసుకురాబోతుందండి. సో త్వరలోనే యొక్క పథకం సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పనుంది. డేట్లు కూడా ఫిక్స్ చేయబోతున్నారండి. ఇక ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.